VG24 NEWSకి స్వాగతం. హన్మకొండ సర్క్యూట్ గెస్ట్ హౌస్ రోడ్లోని R&B guest house సమావేశ మందిరంలో ఉమ్మడి వరంగల్ జిల్లా విశ్రాంత పోలీస్ అధికారుల సంక్షేమ సంఘం 2026 నూతన సంవత్సర డైరీని ముఖ్య అతిథులుగా విచ్చేసిన వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్. నాగరాజు, రాష్ట్ర ఆయిల్ ఫెడ్ కార్పొరేషన్ చైర్మన్ జంగా రాఘవరెడ్డి గురువారం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కేఆర్. నాగరాజు, జంగా రాఘవరెడ్డి మాట్లాడుతూ విశ్రాంత పోలీసుల సంక్షేమ సంఘానికి సాయశక్తులా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. భవన నిర్మాణానికి అయ్యే ఖర్చులకు తమ వంతు సహాయం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి వరంగల్ జిల్లా విశ్రాంత పోలీసు ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు రాధారపు సంజీవారెడ్డి, ప్రధాన కార్యదర్శి పెరుకారి శ్యామ్ సుందర్రావు, కమిటీ సభ్యులు గోపగాని రవీందర్ గౌడ్, విశ్రాంత పోలీసు ఉద్యోగులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పెద్దలందరూ, మరి ఈనాడు పోలీస్ అధికారుల సంక్షేమ సంఘం ఉమ్మడి వరంగల్ జిల్లా విశ్రాంత అధికారులతో డైరీ ఆవిష్కరణకు నన్ను ముఖ్య అతిథిగా పిలిచినందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వక శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మరి వేదిక మీద పెద్దలు అధ్యక్షులు ఉన్నారు, సంజయ్ రెడ్డి గారు, సెక్రటరీ శ్యామ్ సుందర్రావు గారు, వీరారెడ్డి గారు, సర్వర్ ఉన్నాడు, రామ్మూర్తి ఉన్నాడు, జయపాల్ రెడ్డి, సాంబమూర్తి, కృష్ణ, సంజీవ్, జోసఫ్ అన్న, మా గురువు గారు. నేను ఫస్ట్ ప్రొబేషన్ ఎస్ఐ ఉన్నప్పుడు పాలకుర్తి సాధారణంగా ఆవరించుకున్నాం. సో నేను ఫస్ట్ ప్రొబేషనర్గా జాయిన్ అయినప్పుడు జనగాంలో నాకు రిపోర్ట్ చేయమన్నారు. అప్పుడు వెంకట్రావు డిఎస్పీ గారు ఉండే, పాలకుర్తి ఎస్ఐగా నర్సయ్య గారు ఉంటే వారి వద్ద రిపోర్ట్ చేయడం జరిగింది. వారు కేసు పార్ట్ 2 డైరీ ఎలా రాయాలి, పంచనామా ఎలా చేయాలి అని, ఎఫ్ఐఆర్ ఎలా రాయాలి, జీడీ ఎలా రాయాలి, గార్డ్ డ్యూటీ ఎలా చేయాలి, అలాగే పెట్రోలింగ్ ఎలా చేయాలి, ప్రతి ఒక్కటి ఒక సొంత బిడ్డలాగా తమ్ముళ్ళలాగా చూసుకొని నాకు నేర్పించిండు. అది నాకు ఇంకా గుర్తుంది. ఒక మంచి అధికారిగా ఉండే వారి దగ్గర ఫస్ట్ ప్రొబేషన్ కావడం నాకు సంతోషం. దాని తర్వాత మళ్ళీ వర్ధన్నపేటకు పంపింది నన్ను అక్కడి నుండి వెంకటేశ్వరరావు గారు ఉండే. సో వారు కూడా ఈసీ మెంబర్గా ఉండడం కొనసాగడం సంతోషం. వారిని ఈ విధంగా కలవడం. తర్వాత మన్సూర్ రవీందర్ ఈసీ మెంబర్లు, నారాయణ రెడ్డి గారు, సురేందర్, ఇక వీడైతే తెలుసు మా యాదగిరి రెడ్డి, మేము చిరకాల మిత్రులం, హాకీ ఆడినాం. పాపం చావులో తలపెట్టి వచ్చిండు. అనంతపూర్కు మన సత్యనారాయణ సార్ మీటింగ్ పంపిస్తే అక్కడ పొరపాటున యాసిడ్ తాగి చనిపోయింది అనుకున్నాం ఆల్మోస్ట్. పరిచయం మీరందరూ కూడా మీరందరి ఆశీర్వాదం ఉన్నదనుకుంటున్నా. నా గెలుపులో 100% ఉన్నది మీరు అందరికీ. చాలా సంతోషం. ఈరోజు అదే ఒక సామెత ఉంది, బూంద్ బూంద్ సే బంతా హై పానీ, పానీ సే బంతా హై జల్, జల్ సే బంతా హై సముందర్ అనేది ఒక నినాదం ఉన్నది. అంటే ఆ స్పార్క్ అనేది రావాలి. అంటే ఆ ఆలోచన విధానం ఎవరు కల్పించిందో సంజయ్ రెడ్డికి I don't know, but చర్చిలో కూర్చున్నప్పుడు ఎవరో చెప్పింది, ఎక్కడ కూర్చున్నప్పుడు ఎవరు చెప్పిందని కదా, ఇట్లా వారు ఇచ్చిన ఒక చిన్న ప్రేరణతోని ఈరోజు ఇంతమంది రూఫ్ కింద రావడం చాలా సంతోషం. రాగానే అడిగిన, మరి మన సొంత ఆఫీస్ అయితే ఏంటిది అంటే లేదు సార్ అని చెప్పింది. తప్పనిసరిగా మీ రిప్రజెంటేషన్ ద్వారా నాకు ఒక లెటర్ ఇస్తే ఎక్కడన్నా ఒక 100 గజాలు 200 గజాలు సేకరణ, స్థల సేకరణ చేసే విధంగా, లేదంటే మా జంగన్న దగ్గర ఫామ్ హౌస్ ఉన్నది, అలాగే ఒక 200 గజాలు తీసుకుంటా, ఏం కాదు. సో ప్రభుత్వ స్థలం ఎక్కడున్నా కూడా నా జ్యూరిడిక్షన్లో ఉన్నది, హన్మకొండ ఎమ్మెల్యే జ్యూరిడిక్షన్లో లేదు కాబట్టి తప్పనిసరిగా మన సంఘం కోసం ప్రయత్నం చేస్తా. మీరు రిప్రజెంటేషన్ ఎమ్మెల్యే వెస్ట్కి ఇవ్వండి, నాకు ఇవ్వండి, అలాగే కలెక్టర్ గారికి ఇవ్వండి, జంగన్న కూడా ఇవ్వండి. ఇస్తే తప్పనిసరిగా ల్యాండ్ ఎక్కడున్నా కూడా తీసి ఫస్ట్ స్థల సేకరణ చేసే విధంగా ఏర్పాటు చేసినాక దానికి నిధులు ఏ విధంగా సమకూర్చాలనేది చూద్దాం. కూర్చోండి, మీరు కూర్చోండి. ఇంకా పోలీసుల సావధాన్ బయట, సావధాన్ విశ్రామ్ బయట. చాలా ఈ రోజు మీ ఈ విధంగా నన్ను ఆహ్వానించుకోవడం, మీరు పిలవడం చాలా సంతోషం. తప్పనిసరిగా నేను కూడా రిటైర్డ్ అయినాక ఏం చేయాలని ఆలోచించిన, కానీ
వచ్చినాక వారం రోజుల లోపే 25 లక్షలు కాదు 50 లక్షలు తీసుకొస్తా. ఎందుకంటే అది ఇమ్మీడియట్లీ మీరు ఇప్పుడే సిఎస్ఆర్ గ్రాంట్ కోసం మీరు ఆ ఒక ఫామ్ ఉంటుంది, నేను అది చూపిస్తా. నేను కోఆపరేటివ్ యాక్ట్లో పనిచేశాను కాబట్టి ఆ యాక్ట్ నాకు తెలుసు కాబట్టి నేను ఆ యాక్ట్లో మీకు ఇవ్వచ్చు. సిఎస్ఆర్ గ్రాంట్ పర్మిషన్ ఇమ్మీడియట్లీ మీరు ఇన్కమ్ ట్యాక్స్ ఆర్డినెన్స్ సబ్మిట్ చేసి పెట్టండి, నేను తీసుకొచ్చా. ఎవరి కాళ్ళన్నా పట్టుకుంటా, నా బాధ్యత. అది కాళ్ళు పట్టుకుంటేనే వస్తుంది, లేకపోతే ఇయ్యరు. లేకపోతే వాళ్ళకు పని చేసి ఉంటే మనకి ఇస్తారు. ఉద్యోగస్తులు అన్న ఉద్యోగం విరమణ తర్వాత మళ్ళీ ఉద్యోగం వచ్చింది. అన్న డబ్బులు ఇవ్వాలి, అన్న ఎంత ఇస్తే అంత సగం నేను ఇస్తా మా అన్న. అంటే గ్రాంట్ కాదు, లిక్విడ్ రూపకంగా సొంత రూపకంగా 50,000 ఇస్తే నేను 25,000 ఇస్తా. అన్న లక్ష ఇస్తే నేను 50,000 ఇస్తా. ఎందుకంటే అన్నకు రెండు ఉద్యోగాలు ఉన్నాయి కదా.
మళ్ళా మీ శాఖ, మళ్ళా మీ శాఖ, ఎందుకంటే మీరంతా సార్ కింద పనిచేసిన వాళ్ళే, అవునా కాదా? కాకపోతే మాత్రం ఇక్కడ ఉన్న వాళ్ళంతా నా వెల్విషర్స్. నిజం చెప్తున్నా, వేదిక మీద ఉన్న వాళ్ళైతే ఎవరొక్కరు నాకు వ్యతిరేకం లేరు, అందరు నా వెల్విషర్లే. మా బావ కూడా ఉన్నాడు ఇక్కడ, విభీషణ్ రెడ్డి నాకు బావ అవుతాడు. అంటే చెప్తున్నా, అంతా నా వెల్విషర్సే కాబట్టి తప్పకుండా నేను సహాయం చేస్తా. అడిగింది నాతోనే నో అన 100%. Thank you.
Sir ఇప్పుడు రాఘవరెడ్డి గారిని కోరేదంటే ఎమ్మెల్యే గారు ఏమంటున్నారంటే, నేను 5 లక్షలు ఇస్తా అన్నా కదా, సగం ఇస్తా అన్నాడు, 2,50,000 ఇస్తాడా అడుగు అని అన్నాడు. ఓకే, గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా.
నాగరాజన్న ఎంత ఇస్తా అంత సగం నేను ఇస్తా అన్న. అన్న 5 లక్షలు ఇస్తానన్నాడు, నేను కూడా 2.5 లక్షలు ఇస్తా. ఎందుకంటే అన్న ఉద్యోగ ధర్మంలో అన్నకు మీరంతా శ్రేయోభిలాషులు, నాకు సోషల్ యాక్టివిటీస్లో, నేను స్టూడెంట్ ఆర్గనైజేషన్లో అన్ని విషయాలలో నా వెల్విషర్స్ అంతా, కాబట్టి నేను కూడా 2.5 లక్షలు సహాయం చేస్తాను. ఓకే.
అడగక ముందే ఇప్పుడు వచ్చిన అతిథులు మొత్తం ఏంటంటే వరాలు చాలా ఇచ్చారు. సో తర్వాత మళ్ళీ ఏంటంటే సార్ అంటేనో మన కుటుంబం పెద్ద, మన కుటుంబం వాడు కాబట్టి ప్రకటించిండ్రు, మనం అడిగినాం. ఓకే, మన కుటుంబం పెద్ద ఏం చేసిండు, పక్క వారిని మన గురించి పక్క వారిని అడిగించి వారితో కూడా ఇప్పిస్తాడు మన కుటుంబ పెద్ద. వారికి ఏంటంటే ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు ఏంటంటే వాళ్ళు ఎట్లా హ్యాపీ ఫీల్ అవుతారంటే మా చుట్టాలకు వచ్చినాం, మా చుట్టాల ఇంటికి వచ్చినాం అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు దాంతో మన రాఘవరెడ్డి గారు కూడా మనందరితో పరిచయం కాబట్టి వారు కూడా మనందరికి ఒక కుటుంబంలో ఒక పెళ్లికి వచ్చినట్టుగానే ఫీల్ అవుతున్నారు, అదే సంతోషంతో ఇస్తున్నారు. సార్ ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు ఒకటి చెప్పారు, అందరు ఎవరు ఖాళీగా ఉండొద్దు అది చేయాలని చెప్పారు. సార్ ఒకటి ఏంటంటే చాలా మంది దీంట్లో ఉన్న వాళ్ళు చాలా మంది కాలనీలో ప్రెసిడెంట్లుగా ఉన్నారు, తర్వాత ఆ వివిధ సంఘాలలో ప్రెసిడెంట్ ఉన్నారు, గుడులు కట్టిస్తా ఉన్నారు, గుళ్ళ ప్రెసిడెంట్ ఉన్నారు. అంటే అందరూ తలా ఒక కొందరు సర్పంచ్లు ఇవాళ చేసిన వాళ్ళు ఉన్నారు, సర్పంచ్గా పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు.
అవన్నీ ఇస్తూనే పోతాం మేము.
<laughs>